హాయ్ స్టూడెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ జేఈ అడ్వాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన డిఫరెంట్ ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన కట్ ఆఫ్ ఓన్లీ సిఎస్ఈ కట్ ఆఫ్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం టైర్ వన్ టైర్ వన్ సిఎస్ఈ కట్ ఆఫ్ ర్యాంకు టైర్ వన్ సిఎస్ఈ కట్ ఆఫ్ ర్యాంకు మీ అందరికీ తెలుసు మరి ఐఐటి బాంబే అని నంబర్ వన్ నంబర్ వన్ పొజిషన్లో ఉంది ఈ ఐఐటి బాంబేలో ఫస్టు ఓసీపీలలో సిక్స్టీ మరి అరవై ఎనిమిది ర్యాంక్ వరకు జరిగింది ఈడబ్ల్యుఎస్ ఇరవై మూడు ఓబీసీ యాభై ఎస్సీ ముప్పై రెండు ఎస్టీ పదమూడు ఢిల్లీ సెకండ్ ఢిల్లీలో జాయిన్ అయ్యారు నూట పదహారు ర్యాంకు క్లోజింగు ఓపెన్ స్టూడెంట్ థర్టీ ఫైవ్ ఈడబ్ల్యుఎస్ ఎయిటీ నైన్ ఓబీసీ ఎస్సీ ఫిఫ్టీ ఎస్టీ ట్వంటీ త్రీ ఐఐటి మడ్రాస్ వన్ ఫిఫ్టీ నైన్ ఓపెన్లో ఫార్టీ టూ ఈడబ్ల్యుఎస్ మరి ఫిఫ్టీ ఎయిటీ టూ ఓబీసీ స్టూడెంట్ సెవెంటీ టూ వచ్చేసి మరి ఐఐటీ మెడల్ ఎస్సీ స్టూడెంట్ సెవెంటీ టూ ర్యాంకు మీరు ఇది గమనించగలరు ఇవి ర్యాంక్స్ గుర్తుపెట్టుకోండి సెవెంటీ టూ ఎస్సీ స్టూడెంట్స్ సెవెంటీ టూ వచ్చిన వాళ్ళతో స్టూడెంట్స్ మరి ఐఐటీ మెడల్లో సిఎస్సి జాయిన్ అవ్వటం జరిగింది మరి ట్వంటీ నైన్ ఎస్టీలో సిఎస్సి కాన్పూర్ టూ ఫిఫ్టీ టూ ఓపెన్ ఈడబ్ల్యూఎస్లో ఫిఫ్టీ వన్ ర్యాంక్ వన్ థర్టీ టూ ఎస్సీ ఎస్సీ వన్ థర్టీ టూ ఓబీసీ ఎస్సీ నైంటీ సిక్స్ ఎస్టీ ఫిఫ్టీ ఫోర్ రావటం జరిగింది కరగ్పూర్ ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఓపెన్ స్టూడెంట్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకి సిఎస్సి రావటం జరిగింది సిక్స్టీ సిక్స్టీ సెవెన్ ఈడబ్ల్యూఎస్ టూ జీరో నైన్ ఓబీసీ అంటే మనం ర్యాంక్స్ వైజ్గా చూడండి ఇక్కడ ఇక్కడ సిక్స్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయింది మరి అందుకని ఐఐటి బాంబే తర్వాత ఢిల్లీ మెడ్రాస్ జాయిన్ అవడం తర్వాత కాన్పూర్ తర్వాత కరగ్పూర్కి వెళ్ళారు తర్వాత ఐఐటి రూర్కి వెళ్ళారు గౌహితీకి వెళ్ళారు తర్వాత హైదరాబాదు ఆరు వందల యాభై ఆరు వచ్చేసారు మరి ఎస్సీ కరగ్పూర్లో నూట ముప్పై ఏడు ఎస్టీ అరవై ఏడు రూర్కి నాలుగు వందల ఎనభై ఒకటి ఈడబ్ల్యూఎస్ నైంటీ ఓబీసీ టూ థర్టీ సిక్స్ ఎస్సీ వన్ ఫార్టీ ఫోర్ ఎస్టీ సెవెంటీ ఫైవ్ గౌహితీలో ఆరు వందల ఇరవై మూడు సిక్స్ ట్వంటీ త్రీ ఓపెన్లో ఈడబ్ల్యూఎస్ వన్ ట్వంటీ ఎయిట్ ర్యాంక్ ఓబీసీలో త్రీ సిక్స్టీ ఫోర్ ఎస్సీ వన్ ఎయిటీ వన్ ఎస్టీ హండ్రెడ్ తర్ మరి ఐఐటి హైదరాబాద్లో ఆరు వందల యాభై ఆరు వచ్చేసింది మరి ఈడబ్ల్యూఎస్ వన్ ట్వల్వ్ ఓబీసీ త్రీ జీరో టూ ఎస్సీ వన్ ఎయిటీ టూ ఎస్టీ ఎయిటీ టైర్ టూ సిఎస్సీకి వస్తే కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఆల్రెడీ మనం చెప్పాం కదా ఇండోర్ కానీ బిహెచ్ ధన్బాద్ భువనేశ్వర్ గాంధీనగర్ రోపార్ పాట్నా మండి ఇవన్నీ కూడా టైర్ టూ కింద వచ్చేసింది ఇక్కడ ఓపెన్లో పదమూడు వందల ఎనభై తొమ్మిది ఇండోరు ఈడబ్ల్యూఎస్ టూ థైర్ టూ ఎయిటీన్ మరి ఓబీసీ సిక్స్ ఫోర్ నైన్ ఎస్సీ సిక్స్ టూ నైన్ ఎస్టీ వన్ సిక్స్టీ ఎయిట్ బీహెచ్లో థౌజండ్ సెవెంటీ వన్కి బీహెచ్ఈలో జాయిన్ అయ్యారు ఈడబ్ల్యూఎస్ వన్ ఎయిటీ సెవెన్ ఓబీసీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఎస్సీ టూ సిక్స్టీ టూ ఎస్టీ వన్ సిక్స్టీ త్రీ ధన్బాద్ మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు మరి ఫైవ్ ట్వంటీ ఎయిట్ ధన్బాదులో సిఎస్ఈ రావటం జరిగింది ట్వల్వ్ హండ్రెడ్ థర్టీ సెవెన్ ధన్బాద్ ఓబీసీ ఎస్సీ సిక్స్ నైంటీ నైన్ ఎస్టీ త్రీ జీరో ఫోర్ భువనేశ్వర్ త్రీ సిక్స్ ఎయిట్ ఫైవ్ ఓపెన్ అండ్ ఫోర్ సిక్స్టీ సిక్స్ ఐఐటి భువనేశ్వర్ ర్యాంకు ట్వల్వ్ హండ్రెడ్ థర్టీ సెవెన్ మరి త్రీ ఎయిటీ టూ భువనేశ్వర్లో రావటం జరిగింది ఎస్టీ త్రీ ఫిఫ్టీ సిక్స్ గాంధీనగర్ సెవెంటీన్ హండ్రెడ్ జీ ఎయిట్ అంటే గుజరాత్ ఇది ఆల్రెడీ చేసిన మన వీడియోలో ఎన్ని మార్క్స్ ఇది ర్యాంకు మరి టూ సిక్స్టీ ఫోర్ ఓబీసీ సెవెన్ ఫిఫ్టీ టూ సెవెన్ ఫిఫ్టీ త్రీ థర్టీ ఎయిట్ గాంధీనగర్ ఎస్టీ టూ జీరో సెవెన్ రోపార్ రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది సిఎస్సి వచ్చేసింది ఓపెన్లో రెండు వందల తొంభై ఏడు ఈడబ్ల్యూఎస్ మరి వెయ్యి ఎనభై నాలుగు ఓబీసీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ ఎస్సీ ఫోర్ నైంటీ నైన్ ఎస్టీ పాట్నా థర్టీ వన్ ఫార్టీ ఫోర్ ఓపెన్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ ఫోర్ ఫార్టీ ఫైవ్ ర్యాంక్ అండ్ ఓబీసీ లెవెన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ ఎస్సీ సిక్స్ ఎయిటీ వన్ ఎస్టీ ఫోర్ జీరో ఫోర్ మండి త్రీ డబల్ వన్ ఎయిట్ ఈడబ్ల్యూఎస్ ఫోర్ ఎయిటీ నైన్ ఓబీసీ ట్వెల్వ్ సెవెంటీ ఫోర్ ఎస్సీ సెవెన్ సిక్స్ వన్ ఎస్టీ త్రీ సెవెంటీ వన్ ఇది టైర్ టు సిఎస్సి కట్ ఆఫ్ ర్యాంకు ఐఐటి టైర్ త్రీ సిఎస్సి కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉందో ఒకసారి జోధ్పూర్ మూడు వేల అరవై ఒకటి ఓపెన్లో ఈడబ్ల్యూఎస్ ఫోర్ సిక్స్టీన్ ఓబీసీ ఫోర్టీన్ జీరో ఫోర్ ఎస్సీ సెవెన్ ఎయిటీ నైన్ ఎస్టీ త్రీ నైంటీ సిక్స్ తిరుపతి ఐఐటి తిరుపతి ఫైవ్ జీరో ట్వంటీ ఫోర్ ఓపెన్ ఈడబ్ల్యూఎస్ సెవెన్ ట్వంటీ సెవెన్ ఓబీసీ సెవెంటీన్ ట్వంటీ సెవెన్ ఎస్సీ థౌజండ్ ఫిఫ్టీ సెవెన్ ఎస్టీ ఫోర్ నైంటీ టూ బెలాయ్ సిక్స్ ఫైవ్ వన్ సిక్స్ ఓపెన్లో ఈ ర్యాంక్ రావడం జరిగింది సిఎస్ఈకి ఈడబ్ల్యూఎస్ వన్ జీరో వన్ ఎయిట్ అండ్ ఓబీసీ ట్వంటీ ఫోర్ సెవెన్ జీరో ఎస్సీ థౌజండ్ ట్వంటీ వన్ ఎస్టీ సిక్స్ వన్ టూ గోవా ఫైవ్ త్రీ సెవెన్ వన్ ఓపెన్లో ఈడబ్ల్యూఎస్ సెవెన్ సెవెన్ సిక్స్ ఓబీసీ టూ జీరో టూ ఎస్సీ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎస్టీ ఫైవ్ నైన్టీన్ పాల్కాడ్ సిక్స్ వన్ డబల్ నైన్ సిక్స్ థౌజండ్ వన్ నైంటీ నైన్ ఓపెన్లో సిఎస్ఈకి పాల్కాడ్ అంటే కేరళ కదా ఇవన్నీ కొత్త ఎన్ఐటీలమ్మా తిరుపతి గని పాలకాడు బెలాయి జమ్మూ ఓబీసీ టూ జీరో సిక్స్ నైన్ ఎస్సీ థౌజండ్ నైంటీ సెవెన్ ఎస్టీ ఫైవ్ ఫైవ్ సిక్స్టీ ఫోర్ దాని ధార్వాడ్ ధార్వాడ్ కర్ణాటక అట్టుకోండి మరి సిక్స్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ ఓపెన్లో ఈడబ్ల్యూఎస్ నైన్ జీరో సిక్స్ ఓబీసీ త్రిబుల్ టూ ఫైవ్ ఎస్సీ వన్ టూ నైన్ ఫైవ్ ఎస్టీ సిక్స్ జీరో సెవెన్ జమ్ము సిక్స్ త్రీ వన్ జీరో ఓపెన్లో సిఎస్సి ర్యాంక్ ఇది ఈడబ్ల్యూస్లో నైన్ ఫార్టీ ఫైవ్ ఓబీసీలో టూ త్రీ ఫోర్ వన్ ఎస్సి వన్ జీరో నైన్ త్రీ ఎస్టీ సిక్స్ సిక్స్ థర్టీ ఫైవ్కి ఇది సిఎస్ఈ కట్ ఆఫ్ ఈ విధంగా అయితే ఉంది ఇది సీఎస్ఈ కటాఫ్ స్టూడెంట్స్ మన ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి ఇది మీకు మెంటర్షిప్ కావాలంటే కూడా మన మెంటర్షిప్ ఛానల్ మన ఛానల్లో మెంటర్షిప్ కావాలంటే కూడా తీసుకోండి ఎందుకంటే టూ థౌజండ్ రూపీస్ ఎవరికైతే నేను అందరినీ తీసుకోమని ఫోర్ చేయట్లేదు మెంటర్షిప్ ఎవరికైతే ఇంట్రెస్ట్ దోజ ఆర్ ఇంట్రెస్ట్ అట్ టూ థౌజండ్ రూపీస్ దోస సీసీఆబ్లో తీసుకోండి సీటు వచ్చేవాళ్ళు మాత్రమే తీసుకోండి తర్వాత మళ్ళీ నాకు సార్ సీటు రాదు సార్ నాకు రిఫండ్ ఇవ్వమంటే దట్ ఈస్ నాట్ కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే మరి సీటు వస్తే మీరు జాయిన్ అవ్వండి మీకు తెలుసు కదా నేను చెప్తాను ఎవరికైతే సీటు వస్తుందో వాళ్ళనే మెంటర్షిప్ తీసుకోమని చెప్తున్నాను ఐ డోంట్ వాంట్ ఎనీ అసలు సీటు రాని వాళ్ళని మన చా మరి మెన్ మెంటర్స్లో ఎవరు లేరు అందరు సీటు వచ్చేవాళ్ళు మాత్రమే జారాలి మరి మనకి ఇది వాట్సాప్ నెంబరు మీరు ఇది మనకి ప్యూ క్యూఆర్ కోడ్ దీనికి ఫోన్పే చేసి మీరు ఈ స్క్రీన్ని మనకి షేర్ చేయండి ఎవరికైతే సీటు వస్తుందో వాళ్ళు మాత్రమే ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ ఐటీలో కానీ చేరే అవకాశం ఉంది వాళ్ళు మాత్రమే మెంటర్షిప్ ఇస్తా వాళ్ళకి మాత్రమే మిగతా వాళ్ళకి సీసీ ఆప్లో కావాలంటే ఇంకో వాళ్ళకి ఏంటంటే కేసు సార్ మేము జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి మాకు సీటు రాకపోయినా పర్వాలేదు మెంటర్షిప్ తీసుకోండి తీసుకు అది మీ ఇష్టం మీ ఇష్టం తర్వాత మీరు మరి నాకు సీటు రాదు కదా మరి మరి కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే రిఫండ్ కావాలన్నారు దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఎందుకంటే మీరు ముందుగానే చెప్తున్నాము మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి ఇది చూశారు కదా మరి భువనేశ్వర్ ఈ దీనికి సంబంధించిన కట్ ఆఫ్స్ అన్ని మన దగ్గర ఉన్నాయో మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయటం జరిగింది పీడిఎఫ్ ఫైల్స్ మీకు బేస్డ్ ఆన్ ఎవర్ ర్యాంకు మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూస్ కానీ ఓపెన్ స్టూడెంట్స్కి అందరికి కూడా ఇరవై మూడుకి సంబంధించిన ఐఐటీలకు సంబంధించిన పీడిఎఫ్ పీడిఎఫ్స్ కూడా మనం ప్రొవైడ్ చేయటం జరిగింది ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీ జిఎఫ్టీస్ అన్నీ ఇస్తాను మీరు మెంటర్షిప్ జాయిన్ అవ్వండి ఎవరైతే సీటు వస్తుందో వాళ్ళు మాత్రమే మన మెంటర్షిప్ జాయిన్ అవ్వండి ఆల్ ది బెస్ట్ స్టూడెంట్ థ్యాంక్ యూ బాయ్